Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి అయితే జరుగుతుంది. ఈ చింతామణి సంతలో అయితే మంచి ఆవులు ఉంటాయి, రేట్లు కూడా అంతే ఉంటాయి, మిల్కింగ్ కూడా అంతే వస్తుంది. చూసి తీసుకోండి. ఆవులు ఎవరు కొన్నా కానీ అయితే చూసి అయితే తీసుకోవాలి. నాలుగు సన్లు అయితే చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? రేట్ ఎంత కొన్నాడో ఒకసారి. ఎంత కొన్నావు నా
ఎనభై వేలకు కొన్నాను.
అన్నా?
ఎనభై వేలకి.
ఎనభై వేలు బరాబర్ ఎనభై వేలు. ఏ ఊరన్నా?
మాది మదనపల్లి.
మదనపల్లి. ఎన్ని పళ్ళు అన్నా?
నాలుగు పల్లె.
నాలుగు పళ్ళు. సైజు మీడియం ఉంది చూడండి. ఇంకెన్ని రోజులు ఉందన్నా డెలివరీ? కానీ నిలబడుతుంది చూడండి.
ఇంకా ఒక నెల పడుతుంది.
ఎనభై వేలు అట, నిలబడుతుందట డెలివరీ. సంక చూడండి బాగుంది, నరాలు కూడా ఉన్నాయి సంకకి. ఓకేనా? ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనమైతే మహారాష్ట్ర వాళ్ళకైతే తీసుకున్నాం. వన్ మంత్ లేదా ఇంకా ఒక వన్ మంత్ పైన ఒక పది రోజులు అయితే ఎగస్ట్రా పడుతుంది. దీన్ని అయితే ఒక లక్ష ఇరవై వేలకైతే తీసుకున్నాం. సైజు ఉంది చూడండి, నాలుగు పళ్ళు తొలిసూరిది. చూడండి ఒకసారి ఎంత సైజు ఉందో. ఆవు అయితే భారీగా ఉందండి సైజు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ ఒక పది పది పైన వస్తాయి. మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. పది లీటర్ల పైనే రావచ్చు. చూడండి ఒకసారి ఆవు. ఒక రెండు ఆవులు అయితే చూద్దాం. సార్ రేట్ అయితే ఏం చెప్తున్నాడో అన్న అయితే కనుక్కుందాం. తొలిసూరి రెండు వైట్లు చూడండి, తొలిసూరులు ఏం చెప్తున్నాడో అన్న అయితే రేట్ అయితే కనుక్కుందాం. కొంచెం అడ్డు ఉన్నాయి బండ్లు, అవి అటు బండ్లు బండ్లు అడ్డు ఉంది. ఒకసారి అయితే ఇరుకులో పోయి అయితే అన్ననైతే రేటు కనుక్కుందాం. ఒకసారి మీకోసం అయితే రేట్లు కనుక్కుంటున్నాం. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే అప్డేట్స్ అనేది వస్తుంది. ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి అరవై. ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళు. తొలిసూరి. ఎంత ఉంది టైం? ఎన్ని
ఇంకా ఇరవై దినాలు పోవాలి.
ఇచ్చేది ఫైనల్?
పోయినాలో ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఒకటి ముప్పై కింద కాదా? ఒకటి ముప్పై ఐదు అంట. చూడండి ఆవు అయితే బాగుంది, సైజు ఉంది ఆవు, ఫస్ట్ లాక్టేషన్. చూడండి ఇది అడర్ క్వాలిటీ చూడండి సార్. ఇంకా టైం ఉంది, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది టైము. అంతే. ఇంకోటి వైట్ ఉంది చూడండి ఒకసారి. ఇదెంత చెప్తున్నావు?
ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళు?
ఇంకా పర్లేదు.
పళ్ళు లేదు. ఇచ్చేది ఫైనల్
ఒకటి పది.
ఒకటి పది. చూడండి ఒకటి పది అంట. చూడండి ఒకటి పది అంట, పళ్ళు లేవంట. ఓకేనా? ఒకటి పది అంట, ఒకటి వర్క్ అవుతుంది అంతే. ఇంకోటి అయితే సైజు చూడండి ఫ్రెండ్స్, సైజు ఉంది ఆవు, ఫస్ట్ లాక్టేషన్ అనుకుంటా. ఎన్ని పళ్ళు అనేది కనుక్కుందాం. ఇప్పుడు టైం ఉంది, నెల పైనే ఉంది టైము. ఎంత చెప్తున్నాడు రేటు కను రేటు చెప్పు దీన్ని. ఇచ్చేది ఫైనల్ తెలీదా? ఎవరు మీ నాన్న ఉన్నాడా? ఏడున్నాడు మీ నాన్న? ఈడ ఆయన. చూడండి, లక్ష పైన పెద్దది సైజు తొలసూరు. ఎన్ని పళ్ళు రా? పళ్ళు నాలుగు పళ్ళా? తొలసూరుదా? తొలసూరుది నాలుగు పళ్ళు. చూడండి అయితే ఉన్నాయి హెచ్ఎఫ్లో. చూద్దాం ఒకసారి రేట్ అయితే ఏం చెప్తున్నాడో అన్న అయితే. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎన్నో లాక్టేషన్? సెకండ్ లాక్టేషనా? ఫస్ట్. ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళు. ఫస్ట్ లాక్టేషన్ ఆరు పళ్ళు అట. చూడండి ఒకసారి. ఆవు ఫస్ట్ లాక్టేషన్. టైం ఉంది తినటానికి, నెల రోజుల వరకు ఉంది టైం. ఒకటి ఇరవై అంట. ఎనభై ఎనభై ఐదు అయితే రేంజ్లో బాగుంటుంది. కాకపోతే ఒకటి ఇరవై చెప్తున్నాను. ఈ ఆవునైతే కనుక్కుందాం రేటు. అన్న అయితే ఏం చెప్తున్నాడు, ఎంత చెప్తున్నాను రేటు? రేట్ ఎంత?
ఒక లక్ష ముప్పై వేలు.
ఒక లక్ష ముప్పై. తొలసూరుదా?
తులసూరి.
ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
ఆరు పళ్ళా? ఆరు పళ్ళు సైజు ఉంది. ఎంతవరకు అయితే ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అయితే?
ఫైనల్ రేట్ ఏమైనా
ఫైనల్ రేటు
ఏ నీకు అమ్మే కాదు, వాళ్ళు అడుగుతా ఉండేది. వాళ్ళు వాటర్ షాప్ చేసుకుని
ಒಂದು ಹದಿನೈದು.
తెలుగులో చెప్పు, తెలుగులో.
ಒಂದು ಹದಿನೈದು ಒಂದು ಇಪ್ಪತ್ತು.
ఒకటి ఒకటి పదహైదు.
ఒకటి పదహైదుకి అవుతుంది అంట ఫైనల్, అంతేనా?
ఒక లక్ష పదహైదు వేలు లాస్ట్.
కింద అయితే లేదు.
ఇది ఫస్ట్ ఈత.
ఫస్ట్ అయితే
ఫస్ట్ ఎంత ఇస్తుంది పాలు?
ఫస్ట్ అయితే ఒక పది లీటర్లు రావు, పది లీటర్లు
పాలు ఎన్ని ఇస్తుంది? పూటకా? పూటకా?
ఫోటో ఫోటోగా ಒಂದು ದಿವ್ಸಕ್ಕೆ ಇಪ್ಪತ್ತು ಲೀಟ್ರು.
పూటకు పది లీటర్లు వస్తుంది.
ఇప్పుడు ఫస్ట్
చూడండి అటర్ క్వాలిటీ చూడండి, అటర్ క్వాలిటీ చూడండి.
ఏ ఫోన్ అయితే మరలా
చూడండి ఒకసారి యాభై అవుతుంది. ఏం చెప్తున్నాడు రేటు? ఏం చెప్తున్నావు రేటు? ఒకటి ఇరవై. ఎన్నో అవుతా? రెండో అవుతా? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళా? ఎన్ని ఇస్తుంది పాలు?
సరే ఆయన కొనుక్కొని చెప్పాలి.
పన్నెండు పన్నెండు. ఎంత టైం ఉంది ఎన్నికి?
ఏమంట ఏమంట
ఏనటానికి ఎంత టైం ఉంది?
ఇంకా పదహైదు రోజులు ఉంది.
పదహైదు రోజులు ఉందా?
పదహైదు రోజులు ఉంది.
ఇచ్చేది ఫైనల్?
ఒకటి పదహైదు అయితే ఇచ్చేది.
ఇది కూడా ఒకటి పదహైదు. ఒకటి పదహైదు అయితే ఇస్తారంట అన్న. చూడండి చూడండి ఒక ఆవు కండిషన్ తక్కువ ఉంది. సరే అయితే అన్ననైతే రేటు కడుక్కుందాం. కండిషన్ తక్కువ ఉన్నాయి ఎంత చెప్తాడు అన్న? ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
తొంభై వేలు.
తొంభై వేలు. ఎన్నో అవుతా? ఎన్నో అవుతా ఆవు?
ఇదా మూడోది.
మూడోది. పళ్ళే మొత్తం వేసి, పళ్ళు మొత్తం వేసి.
కడపడింది.
ఇంకెన్ని రోజులు ఉంది టైం ఎన్నికి?
టైం ఎంత ఉంది ఎన్నికి? టైం టైం దూడ వేసిందా?
దూడేసింది.
దూడ ఏం దూడ ఉందా?
కురుదుడ లేదు, ఆ కురుదుడ అమ్మేస్తుంది.
దూడ అమ్మేసిన. ఎన్ని రోజులు అవుతుంది నేనే?
నిన్న శనివారం రేత్రి.
శనివారం రేతురా? ఓకే, శనివారం రేతురా అంట. ఎన్ని ఇస్తుంది పాలు? పాలు ఎనిమిది.
ఎనిమిది వస్తా ఉంది. ఇంకా పిండి బుస ఏమీ లేదు, పొట్టు బుస మాత్రం అంతే.
ఓకే సరే సార్ చూడండి, భారీ ఆవు, పెద్దది ఆవు అయితే పెద్దది. హెచ్ఎఫ్. ఎన్నో ఈత ఎందుకు కను ఎన్నో ఈతనా?
ఒకటో ఈత, ఫస్టో ఈత,
ఫస్ట్. ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు,
నాలుగు పళ్ళు. ఇంకెంత ఉంది టైం ఎన్నికి? టైం ఎంత ఉంది ఎన్ని?
ఇంకొక ఇరవై దినాలు ఉంది.
ఇరవై దినాలు. ఎంత చెప్తున్నావు రేటు?
ఒక లక్ష నలభై వేలు
ఒక లక్ష నలభై. ఇచ్చేదన్నా ఫైనల్
అడగాల.
అడగాలి. నీ నీ ఫైనల్ ఎంత? నువ్వు నువ్వు ఇచ్చేది ఎంత?
ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తా.
ఒకటి ముప్పై. చూడండి, ఒకటి ముప్పై ఐదు వరకు అయితే అవుతుంది. ఆవు అయితే పెద్దది. ఓకేనా? ఒక టైం ఉంది, ఒక నెల రోజులు టైం ఉంటుంది. నెల రోజులు టైం ఉంది. చూడండి తాతకాడు చూడండి, పోయిన వారం కూడా వచ్చినాయి తాత. సరే అయితే ఆవు అయితే మంచి ఆవు ఉంది తెచ్చిన ఒకటి. అడ్డర్ అయితే బాగుంది చూడండి. ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి పదహైదు పట్టుకో, ఒకటి ముప్పై చెప్తా ఉంటున్నా, ఒకటి పదహైదు పట్టుకో.
ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నావు ఫైనల్.
లక్ష
ఒక లక్ష పదిహేను వేలు.
ఫైనల్.
ఎంత టైం ఉంది ఎన్నికి? ఏనటానికి ఎంత టైం ఉంది?
ఈయన దానికి పది దినాలు,
పద్నాలుగు. పాలు ఎన్ని వస్తాయి
పదహైదు లీటర్లు
పూటకా?
పూటికే.
ఎన్నో అవుతా? ఎన్నో అవుతా?
రెండో సూలు
రెండో సూలు. ఎన్ని పళ్ళు?
కడిపండ్లు.
కడపల్లా? కడపల్లా అట. చూడండి, రేట్లు బాగున్నాయి చూడండి. రేట్లు అయితే బాగున్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఒక ఆవు ఉంది తొలిసూరిది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. హెచ్ఎఫ్ మంచిగా ఉంది బ్రీడ్ అయితే. ఎంత చెప్తున్నా అన్న రేటు? ఒకటి నలభై. తొలిసూరా?
ఇదే అసలు రెండు పళ్ళు పడ్డా.
రెండు పళ్ళ. పడ్డ అయితే బాగుంది, హెవీ సైజ్ ఫ్రెండ్, సైజ్ ఉంది బాగుంది, క్వాలిటీ కూడా అయితే బాగుంది.
ఏ సైజు
చూడండి ఒకసారి అయితే. ఒకటి నలభై చెప్తున్నావా?
ఒకటి నలభై ఐదు.
నలభై. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్?
చేదు ముప్పై ఐదు వేలు అయితే ఇచ్చేసేది.
ఒక పదివేలు అయితే తగ్గుతారంట, పెట్టొచ్చు. చూడండి ఒకసారి రేట్ అయితే. ఒకసారి పళ్ళు చూపెట్టండి. రెండు పళ్ళు. పాపం అన్న పళ్ళు చూపెడుతున్నాడు మనకి. చూడండి పళ్ళు, రెండు పళ్ళు కరెక్ట్ చెప్పిండు అన్న. చూడండి సరే, అన్న వేస్తుంది. అడ్డర్ క్వాలిటీ అయితే చూడండి. ఒక టైం ఉంది, ఒక ఇరవై దినాల పైన, ఒక నెల రోజుల వరకు ఉంటుంది. ఇంకా అడ్డర్ అయితే చేస్తుంది, ఖచ్చితంగా వాపు వస్తుంది ఫ్రెండ్. చూడండి తులసి సైజు పడ్డ, ఓకేనా? సైజు చూడండి. ఒకటి చెప్పాము, సెకండ్ లాక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ కనుక్కుందాం. షోయింగ్ ఉంది, కండిషన్ మీద ఉంది ఆవు. చూడండి ఏం చెప్తున్నా రేటు? అది ఇది ఇది ఒకటి నలభై ఇచ్చేది
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. టైం ఉంది ఎన్నికి? టైం ఉంది ఎన్ని?
ಒಂದು ನಲ್ವತ್ತೈದು ಹೇಳ್ತಾ ಇದ್ದ.
టైం ఉంది చూడండి, ఇరవై రోజులు నెల రోజుల వరకు పడుతుంది టైం. అయితే గేదె ఉంది మార్కెట్లో చూడండి, చిన్న గేదె ముప్పై వేలు. చూడండి ఇంకో హెచ్ఎఫ్ రెడీగా ఉంది ఎన్నికి, రెండు మూడు రోజుల్లో ఎంతుంది. సన్లు చిన్నగా ఉన్నాయి, సన్న ఎగస్ట్రా ఉంది. చూద్దాం సార్ రేట్ అయితే ఏం చెప్తున్నాడు. వందల సన్లు పొడుగు, వందల సన్లు పొడుగు ఉన్నాయి చూడండి. హెచ్ఎఫ్ కొన్నారు, పాలు అయితే రొమ్ములు అయితే చెక్ చేసుకుంటున్నారు చూడండి. రొమ్ములు చెక్ చేస్తున్నారు చూడండి. దానికి నొప్పి అవుతుంది పిండితే, తొలుసూరు కదా గడ్డలు గడ్డలు. సార్ చూడండి.
ಕರೇಕ ಆಮೇಲೆ ಇನ್ನೊಂದು ವಾರ ನೀನೇ ಹೇಳ್ಬೇಕು ಹಸು.
కొన్నారా? అయిపోయిందా బేరం? ఎంతగా అయిపోయింది? అడుగుతున్నారా? అడుగుతున్నారా? అయిపోయిందానా బేరం? అయిపోయిందా? ఎంతకు అయిపోయింది?
తెలుగు
ఎంత ఎంతకు అయిపోయిందన్నా?
అన్నా రెండు పళ్ళు పడ్డా
రెండు పళ్ళు. ఎంతకు కొన్నారు?
ఒక లక్ష యాభై వేలు.
ఒక లక్ష యాభై వేలకు కొన్నారు. చూడండి పడ్డ అయితే సైజు ఉంది మంచిగా, నార్మల్ మీడియం సైజు, పొదుగైతే బాగుంది. రెండు పళ్ళనా?
రెండు పళ్ళు.
ఒక లక్ష యాభై వేలకు అయిపోయింది. ఏ ఊరు కొన్నారు? మీరు కొన్నారా?
దావణగెరె.
అంటే ఏ స్టేట్ ఇదేనా? కర్ణాటక స్టేట్ అయినా మహారాష్ట్ర?
కర్ణాటక.
కర్ణాటక వాళ్ళు కొన్నారంట. ఒక లక్ష యాభై వేలు కొన్నారు. తర్వాత చెక్ చేసుకున్నారు. అడ్డర్ క్వాలిటీ అయితే చూడండి జబర్దస్త్ ఉంది. ఇంకా టైం ఉంది అవన్నీకి?
ఇంకా ఒక వారం టైం ఉంది.
ఒక వారం ఉంటుందా? వారం టైం ఉంది చూడండి. అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. అడ్డర్ అయితే
ఇరవై ఐదు లీటర్ పాలు వస్తుంది.
ఇరవై ఐదు లీటర్లు అయితే పాలు వస్తుందని అన్న అయితే చెప్తున్నాడు. చూడండి చూడండి ఒకటైతే చిన్నది, చిన్న ఆవు.
అదే చెప్తాను, రేపు వారం చెప్తాను. అరవై రేపు వారం అయితే పొద్దు
సరే చూద్దాం రేట్ అయితే ఏం చెప్తున్నాడు. చిన్న ఆవు ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేటు రేటు
రేటా ಎಪ್ಪತ್ತೆಂಟು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు, తెలుగు వచ్చు కదా.
తెలుగులో డెబ్బై ఎనిమిది చెప్తాడా?
డెబ్బై ఎనిమిది ఇచ్చేది ఎంత ఫైనల్?
ఇచ్చేది డెబ్బై ఐదు అయితే ఇస్తాను.
డెబ్బై ఐదు, మూడు వేలు అయితే తగ్గుతుంది. హెచ్ఎప్పా?
ఇది ఆల్ బ్లాక్ హోల్స్టీన్,
ఆల్ బ్లాక్ హోలిస్టాన్. ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు,
రెండు పళ్ళు. ఎంత టైం ఉంది? ఎన్ని? పది రోజులు ఉందా?
ఇంకా ఇరవై రోజులు ఉంది.
ఇరవై రోజులు. చూడండి అన్న అయితే డెబ్బై ఐదు వేలు వరకు అయితే ఇస్తారు.
చూడండి, వైట్ బ్రీడ్ హెచ్ఎఫ్. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నా?
ఒకటి పది.
ఒకటి పది. ఎన్ని పళ్ళు?
నాలుగు
నాలుగు. తొలసూరుదా? రెండు అయితే
తొలసూరు. తొలసూరు
తొలసూరు. ఇప్పుడు ఏంటి తొలసూరే? తొలసూరు అంటే సైజు ఉంది చూడు. ఒకటి పది చెప్తున్నాడు. అడ్రస్ చూడండి. ఇచ్చేది ఏందన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు? ఒకటి పది ఫైనల్, ఒకటి పది. సరే, జెర్సీ సైజు ఉంది, మూడో అయితే ఉంటుంది. చూద్దాం ఒకసారి రేటు ఒకవేళ చెప్తారా. అమ్మేసినావా? అమ్మినావా? ఇది అమ్మేసినావా ఉందా?
ఉంది.
ఏం చెప్తున్నావు రేటు?
ఇది ఒకటే చెప్తా.
ఒకటే. ఇచ్చేదానా ఫైనల్?
ఫైనల్ తొంభై అయితే.
జెర్సీ ఇది?
జెర్సీ మూడు జాతులు మిక్స్.
మూడు జాతులు. ఏమేం జాతులు చెప్పు?
Jersey, H F, all black.
All black,
మూడు జాతి మిక్స్.
ఆల్ బ్లాక్ మూడు జాతులు మిక్స్ అంట. చూడండి, మూడు బ్లాక్లు చూడండి. జెర్సీ క్రాస్, జెర్సీ క్రాస్ చూడండి. ఇంకోటి హెచ్ఎఫ్ ఉంది చూడండి. ఎంత కొన్నారు ఈ ఆవు? ఎంత కొన్నారు? ఒకటి పది. ఈనిందా ఆవు? ఆవు ఈనినావా? నాలుగు రోజులు. ఎన్ని పళ్ళు? ఎనిమిది పళ్ళు. ఏం దూడ? ఓ దూడ. దూడ ఉందా? ఎవరు గమ్మినావు? వాళ్ళకా? మేడం వాళ్ళకా? తెలుగు వచ్చా మేడం? చూడండి, ఆవు అయితే బాగుంది కండిషన్ మీద. సరే అయితే బాబాయ్ అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్పు. ఎన్నో అయితే?
రెండు నలవತ್ತ.
రెండు నలభై. ఫస్ట్ లాక్టేషనా? ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఫస్ట్ ಅದ.
ఎన్ని పళ్ళు?
నాలుగు బలు.
నాలుగు పళ్ళు. ఎంత? ఒకటి నలభైయా? ఇచ్చేది ఫైనల్ నువ్వు చెప్పు టీవీలో. ఏ నీకు ఇది
ముప్పై ఐదు.
ముప్పై ఐదా? ఒక లక్ష ముప్పై ఐదు వేలు అట ఫైనల్. చూడండి, అటర్ క్వాలిటీ అంత బాగుంది.
రెండు నలవತ್ತ.
చూడండి, తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అన్న. తొంభై వేలకి ఇస్తాడంట ఆవు. ఇంకా రెండు నెలలు మేపాలంట. ఏడు నెలలు ఉందంట. చూడు, చూడండి ఒకసారి, ఏడు నెలల చూడు. ఓకేనా?
ఏడు నెలల సూడు అంట, తొంభై వేలు అంట ఫైనల్. తొంభై ఐదు చెప్పినాడు, తొంభై వేలకైతే ఫైనల్. అంతే. ఇంకొక ఆవు ఉంది, చూద్దాం సార్ రేట్ అయితే. ఏం చెప్తున్నావు అన్న రేటు? ఒకటి ముప్పై. ఎన్నో అవుతా ఫస్ట్? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళు. టైం ఉందా ఎన్నడానికి? వచ్చి ఒకటం ఇరవై రోజులు ఉందంట టైము. చూడండి అడ్డర్ కొంచెం ఎడల్పు లేదు, ఒక ఆరు ఆరు ఏడు ఏడు వరకు వస్తుంది. ఫైనల్ ఎంతవరకు అయితే? ఒకటి పది. ఒకటి కింద ఏం లేదు, ఒకటి పదే, ఒకటి పది అంట. చూడండి సార్ అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఆవు చూడండి ఎన్నో అవుతుంది, ఎన్నో అవుతానా? ఫస్ట్ ఈత.
ఫస్ట్.
ఎన్ని పళ్ళు?
నాలుగు
నాలుగు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి యాభై చెప్తా.
చూడండి అన్న అయితే ఒకటి యాభై చెప్తున్నాడు. హెడ్ అయితే బాగుంది క్వాలిటీ. చూడండి నాలుగు పళ్ళు అంట. ఏం అడుగుతాం ఫైనల్? చూడండి ఒకసారి ఆవు అయితే చూడండి, ఆవు అయితే భారీగా ఉంది, పాలు అయితే కారిపోతున్నాయి, ఈనింది ఆవు. సార్ చూడండి పాలు ఎలా కారుతున్నాయి చూడండి, కనబడుతున్నాయి ఫ్రెండ్స్ దారాలు. చూడండి ఆర్డర్ చూడండి. ఈనిందా ఆవు? ఆవు అయితే ఈనింది. ఆయన అయితే చెప్పడానికి సిగ్గుపడుతున్నాడు ఛానల్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వేరే అయితే చూద్దాం. హెచ్ఎఫ్ క్రాస్ ఉంది చూడండి, టైం ఉంది ఏంటా సార్ చూద్దాం ఒకవేళ రేట్ చెప్తే. చూడండి బాగుంది క్వాలిటీ, మిల్క్ వస్తుంది, సెవెన్ సెవెన్ ఎయిట్ ఎయిట్ వరకు వస్తుంది. చిన్న కారు రాత్రులు అయితే ఇలాంటివి అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్, కండిషన్ మంచిగా తట్టుకుంటాయి. అదే చెప్తున్నావు తొంభై ఇచ్చేది ఫైనల్?
తొంభై తొంభై ఐదు
తొంభై చెప్పినావు, తొంభై ఐదుకి ఇస్తా.
ఎనభై ఐదు.
ఎనభై ఐదా? ఎనభై ఐదుకి ఇస్తారట. ఎన్ని పళ్ళు? పళ్ళు పళ్ళేనే ఎనభై ఐదుకి ఇస్తారట. కొన్నదన్న కొన్నవా? ఇంకా అవుతుందా బేరం అవుతుందా?
బేరం అవుతుంది.